హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన ఒరిజినల్ వేటలో మన సబ్స్క్రైబరు మనకైతే స్టోన్ పెట్టాడు. డైమండ్ కాదు, కిష్టలే. కిష్టలు ఎన్ని రకాలు ఉంటాయి, ఎలా ఉంటాయి, డైమండ్ ఎలా ఉంటుంది, దాని ఆకర్షణ ఎలా ఉంటుంది, దాని తీరు ఎలా ఉంటుంది, ఓకే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటగా మన వీడియో తెలుసు మొదటగా మన వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ వంతు మీరు సపోర్ట్ చేయండి, నా వంతు నేను ఎప్పుడు మీకు సపోర్ట్ చేస్తూనే ఉంటా. ప్లీజ్ లైక్, మీరు ఒక సింగిల్ బొట్టనేలతో, మీ అమూల్యమైన బొట్టనేలతో ఒక్క లైక్ వేసుకోండి. అబ్బా పోయేది ఏముండదు, మాకు డబ్బులు కూడా అడగరు. ఓకేనా? చూడండి, తెలుసుకుందాము. ఇది కిష్టలే, ఇది ఒక రకం కిష్టలు అనమాట. ఇది ఒక పాయింట్ రెండు పాయింట్లు వస్తే డైమండ్కి వచ్చే ఆ కిష్టలు అనమాట. ఇది అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి, మెచ్యూరిటీ మైండ్తో వినండి, బాగా అబ్జర్వ్ చేసి వినండి. ఓకే, ఇది వచ్చేసి ఇంకొక పాయింట్ అర పాయింట్ కానీ ఎక్కువ వచ్చి ఉంటే డైమండ్కి సంబంధించింది ఇది క్రిస్టల్స్. ఓకేనా? నీకు ఇప్పుడు ఇన్ని అసలు ఆ టచ్చర్స్ ఎలా ఉండే అర్థమవుతుంది కదా మీకు. ఆ టచ్చర్స్ ఉండేది ఒక మొజోనెట్కి, క్రిస్టల్కి, డైమండ్కి, మోర్గనెట్ స్టోన్కి, వీటికి తప్ప ఈ టచ్చర్స్ ఉండేది ఇంక ఏ దానికి ఆ టచ్చర్స్ ఉండవు అనమాట. చూడండి, బాగా బాగా అబ్జర్వ్ చేసి చూడండి మీరు. అందుకని ఇది డైమండ్కి ఆకర్షవంతంగా ఉంటుందన్నమాట. చూసేటప్పుడు మంచి ఆకర్షవంతంగా ఉంటుంది. ఓకే, అదనమాట నేను చెప్పబోయేది. మరి డైమండ్ ఎట్టుంటుంది బ్రదరు? డైమండ్ ఎలా మనం గుర్తించాలి? డైమండ్ గుర్తించే విధానం ఏంటంటే, అలాగే చేతిలో పట్టుకొని తిప్పినప్పుడు డైమండ్ని అది ఏం జరుగుతుందంటే దాంట్లో ఉన్న బ్రైట్నెస్, దాంట్లో ఉన్న వెలుతురు అనేది చేతుల మీద పడుతూ వస్తుంది అనమాట. అంటే మీకు ఎట్టా ఉదాహరణ చెప్పాలంటే, ఇదిగో ఇప్పుడు చూడండి, డైమండ్ అంటే ఇదనమాట. ఇది డైమండ్. దాన్ని బాగా మీరు గమనించి చూశారంటే అది చూడండి, పోక్స్ చూడండి, అది చూడండి ఎలా వస్తుందో చూడండి, ఆ క్రాంతిమయంగా ఎలా వస్తుందో చూడండి. ఇది డైమండ్కి క్రిస్టల్కి తేడా ఉందంటే ఇది బాగా గమనించండి మీరు, మెచ్యూరిటీ మైండ్తో జ్ఞానం గమనించండి. అదో పోక్స్ చూడండి, ఆ బ్రైట్నెస్ ఎలా పరిగెత్తుతుందో చూడండి బయటికి, చాలా అద్భుతంగా వస్తుంది కదా. అది చూడండి, అది చేతల మీద కూడా పడుతుంది అనమాట. అది ఇది క్రిస్టల్స్, దీంట్లో దగ్గ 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 మెరుస్తూ ఉంటుంది అనమాట. ఏ పక్క పడితే ఆ పక్క. ఇది ఒక క్రిస్టల్ అనమాట, ఇది ఒక ముద్ద, ఇది ఒక గడ్డ అనమాట. అంటే క్రిస్టల్స్ తయారయ్యే గడ్డ అనమాట ఇది. చూడండి ఎలా మెరుస్తూ ఉంటుందో చూడండి, లోపల అంత చక్కగా మెరుస్తుంటుంది అనమాట. ఇదే మన సబ్స్క్రైబర్ ఒక అతను అయితే స్టోన్ అయితే పెట్టాడు. ఎందుకంటే ఇది వీడియో చేయడం జరిగింది అంటే ప్రతి ఒక్కరు తెలుసుకుంటారని వీడియో చేశా. వాస్తవంగా అయితే అందరు చూస్తారు కదా, చూసినప్పుడు తెలుసుకుంటారు. తెలుసుకొని ఈ క్రిస్టల్స్ డైమండ్కి క్రిస్టల్కి ఇంకా క్రిస్టల్కి ఎన్ని రకాల క్రిస్టల్ ఉన్నాయంటే దాదాపు మనం చెప్పుకోలేమన్నమాట, అన్ని క్రిస్టల్స్ ఉన్నాయన్నమాట. అది విషయము. ఇది ఒక ముద్ద మాదిరిగా ఉంటుంది అనమాట. ఇవి కూడా పలుకులు పలుకులకి ఏంటంటే ఉన్న దాంట్లో ఉన్న ఆ తెగువ అటువంటిది అనమాట. దగ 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 మెరుస్తూ ఉంటుంది అనమాట. పలుకు మాదిరిగా ఉంటాయి. అద్దం పలుకులు అయితే ఎలాగ ఉంటాయో నునుపుగా అలాగ ఉంటాయి అన్నమాట దీంట్లో ఈ స్టోన్లో ముద్ద ముద్దగా. అది ఫ్రెండ్స్, అయితే మీరు తెలుసుకోవాల్సింది అది. సరే, ఇప్పుడైతే ప్రస్తుతానికి మామూలుగా వీటి గురించి అయితే తెలుసుకున్నాము. ఎండలకైతే మీరు ఒరిజినల్ ఎక్కడికి ఎక్కడికి వెళ్ళబాకండి. బాగా అబ్జర్వ్ చేసి కానీ ఎతికితే బాగా నాకు తెలిసినంతట్లో పరిటాల్లో దొరికిద్ది, పరిటాల్లోనే దొరుకుద్ది. అంటే మనకి ఇన్ఫర్మేషన్ ప్రకారం, ఏది మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ప్రకారము, మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన ప్రకారము పరిటాల్లో చాలామంది చెప్పారు నాకు. గమనించి జాగ్రత్తగా కానీ ఎతకగలిగితే పరిటాల్లోనే దొరికే అవకాశాలు ఉన్నాయి. డైమండ్స్ కానీ రూబీ కానీ కొన్ని కొన్ని మంచి ఇలువ గల స్టోన్స్ అయితే పరిటాల్లో ఉన్నాయని చెప్పని అయితే మనకి పెద్దోళ్ళు ఒక యాభై సంవత్సరాలు పైబడ్డోళ్ళు చాలామంది మనకి చెప్పారు. కానీ అందరికీ దొరకవు ఫ్రెండ్స్. అట్లా అని చెప్పని పరిగెత్తవద్దు, వెళ్ళొద్దు, అవి అందరికీ దొరకవు. ఇప్పుడు నువ్వు అన్నం చేసి పెట్టుకున్న ఇంట్లో నువ్వు తింటావని గ్యారంటీ? నువ్వు తినవు ఆ అన్నం, బయట తినవచ్చు, చెప్పలేము. అట్లా ఏంటంటే అదృష్టం ఉండాలి దేనికైనా కానీ. ఆ అదృష్టం ఉన్నంతసేపు మనం ఏం చేయలేము. ఎప్పుడైనా పనివాడి జీతానికి పాత్రుడు ఎప్పుడైనా సరే పనివాడు మాత్రం ఖచ్చితంగా కష్టజీవికి మాత్రం వాడికి ఫలితం అయితే దొరుకుద్ది. ఈ రోజు కాకపోయినా ఏ రోజైనా ఫలితం అయితే ఉంటుంది కాచుకొని తిరిగేవాడికి. దాన్ని బట్టి నేనేం చెప్తున్నానంటే మీరు అదే పనిగా పోయేవాళ్ళు ఉండరు, కానీ స్వార్థంగా ఆలోచించకుండా ఎవరో చెప్పినారు మేము వచ్చినామని స్వార్థం లేకుండా మీకై మీరు తెగింపుతో, అంటే ఉదాహరణ చెప్పాలంటే మీకుండే సమస్యలను బట్టి మీరు ఫాలో అవుతున్నారని నేను ఊహించుతున్నా. మీకుండే సమస్యలను బట్టి మీరు పోయి ఇలా మనం చేసుకుంటే ఏదన్నా అవకాశం దొరకద్దేమోనే అని చెప్పనేసి మీ ఆలోచన ప్రకారం అయితే నేను మాట్లాడటం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అది విషయము. కానీ కొంతమందికి తెలియదు, తెలియని వాళ్ళు ఏదేదో కామెంట్స్లో పెడతా ఉంటారు. తెలుసుకోవాలి వాళ్ళు కూడా అని నేను అనుకుంటున్నా. వాళ్ళు కూడా తొందరగా తెలుసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకు ఒక బరువు బాధ్యత లేనప్పుడు అలాగే కామెంట్స్ పెడతారు. బరువు బాధ్యత ఉన్నోళ్ళు పెట్టరనమాట. ఎందుకంటే మనం ఆ పరిస్థితిలో ఉన్నాం కదా అని ఆలోచిస్తారు. ఈ బరువు బాధ్యత లేని వాళ్ళు ఏంటంటే ఒట్టి డూప్ ఇది, వీళ్ళు ఏదో వ్యూవర్స్ కోసము డబ్బుల కోసం అంటే మాకు రావు ఫ్రెండ్స్, ఈ తెల్ల డబ్బులు రావు. ఇప్పుడల్లా మాకు డబ్బులు వస్తే మేము ఇలా ఉండము, ఏదో ఏదో చేద్దాం అనమాట. డబ్బులు రావు మాకు. వచ్చి ఉంటే ఖచ్చితంగా నేను పేద పిల్లకాయలకి ఆహారం అనేది ప్రతి వారము లేకుంటే ప్రతి నెల డబ్బులు వస్తే పెట్టుదును, అదే గుర్తు. డబ్బులు మాకు వచ్చే సమయం ఇంకా ఉంది, డబ్బులు రావు. కానీ వ్యూవర్స్ మనకేం చూడట్లేదు కదా, మనం చూడాలంటే లక్షల్లో చూడాలి. లక్షల్లో ఎవరు చూస్తారు? ఓయబ్బ అంటే తిప్పి కొడితే ఐదు వందలు ఆరు వందల మంది చూడట్లే మంది మన వీడియో తిప్పి తిప్పి కొడితే ఐదు వందలు ఆరు వందల మంది. అలాంటప్పుడు మనకేమి రావు. మీరేమి టెన్షన్ తీసుకోవద్దు, మాకేమన్నా డబ్బు వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అని. ఓకే ఫ్రెండ్స్, అదే విషయము.
మీరు తెలుసుకోవాల్సింది అదనమాట. చూడండి, ఇదొక ఇదొక స్టోన్ అనమాట. ఇది ఇవన్నీ కూడా ఇంగ్లీష్ వాళ్ళ ఛానళ్ళలో చూపిస్తారు, కట్ చేసి ఏమో నీట్గా తయారు చేస్తారు. కానీ మనకి అవి అవైలబుల్ అసలు మనకి పనికిరావి. మనల్ని చూసేవాడే లేడనమాట, ఇటు ముఖం చూసేవాడే లేడు. అర్థమైందా? మన రెండు తెలుగు రాష్ట్రాలలో ఇటు ముఖం చూసేవాడు లేడనమాట. అందుకని నేను ఏం చెప్పడానికి ప్రయత్నిస్తున్నానంటే, దయచేసి వీలైనంత వరకు మీరు వెతికిన రాళ్ళు కడిగి నీట్గా పక్కన పెట్టుకొని, అది ఎప్పుడన్నా కావచ్చు ఏమైనా కావచ్చు, జాగ్రత్త చేసి పెట్టుకుంటే చూద్దాం, దేవుడి దయ మనకు అవకాశం ఉంటే ఏదో ఒక రూపంలో మనకేమైనా తగులుద్దేమో చూద్దాం. ఎవడో ఒకరు రాకుండా పాడు, మాకు కావాలి రాళ్ళు అనకుండా పారు. దయచేసి మీ కాడ ఎవరైనా కాడ రాళ్ళు ఉంటే పిచ్చి రాళ్ళు కాకుండా మన ఛానళ్ళకి వెళ్ళి చూడండి వీడియోలలో, మంచి రాళ్ళు కానీ ఉంటే ఫోన్ అడ్డం పెట్టి ఒక ఐదేసి ఐదేసి నిమిషాలు నీట్గా చూపిస్తారు రాయి. ఒక్కొక్క రాయి చూపిస్తా పక్కన పెట్టుకోండి, ఒక్కొక్క రాయి చూపిస్తా పక్కన పెట్టుకోండి. వైట్ పేపర్ మీద అయితే వేసుకొని శుద్ధంగా పెట్టండి నీట్గా, ఓకేనా? పెడితే నేను లాంగ్ వీడియోలో పెడతాను. లాంగ్ వీడియో పెట్టినప్పుడు ఏంటంటే మీకు జూమ్ చేయాలి, జూమ్ చేసి తీయండి వీడియో. ఎవరైనా అడిగినప్పుడు నేనైతే ఖచ్చితంగా మీకు మీ అడ్రస్ మీ నెంబర్ అయితే తీయడం జరుగుతుంది, మీరు మాట్లాడు. ఓకే, ఇంకో మంచి వీడియోలో మీ ముందుకు వస్తా.